హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సంగివలస సామివలస విలేజ్లో 26 సెంట్లలో ప్లాట్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఇందులో 3 ప్లాట్లు ఈస్ట్ ఫేసింగ్, ఒకటి నార్త్ ఫేసింగ్, ఒక నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. 18 ఫీట్ రోడ్డు, అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. అలాగే రెసిడెన్షియల్ ఏరియా. ఇది మన తగరపువలస మూడుగుళ్ళు టెంపుల్ నుండి వయా 4 km అండి ఎగ్జాక్ట్లీ సామివలస విలేజు. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా ఇది బాగానే ఉంటుంది. ప్రీ ప్రిలిటెడ్ ఏరియా. సెంట్ 6 లక్షలు మాత్రమే. చాలా బాగుంటుందండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. సో అనేది ప్రజెంట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఎవరైనా కొనదలుచుకుని కొంచెం వేగంగా ముందుకు రండి. సో మంచి ప్లాట్స్ అండి. వీటి కూడా స్క్వేర్గా వస్తాయి. సెంట్ 6 లక్షలు. అలాగే 3 సెంట్లు, 4 సెంట్లు ఇలా ఫ్లాట్లు కలవండి. ఎవరికైనా ఎక్కువ కావాలంటే ఇస్తారు అలాగా. సో మంచి ఏరియా అండి ఇది. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువలోనే ఉంది. సెంట్ 6 లక్షలు, గుడ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ ఇది. ఇలాగే 80 ఫీట్ రోడ్డుకు కూడా ఇది పూర్తి పెట్టండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కూడా.